Audio Jungle.
Next అదే కార్యాచరణ ఉండదు అన్న.
సదా, నువ్వు కూడా కూర్చో.
ఐక్యత, బీసీల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఈ బంద్కు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మరి వివిధ పార్టీల వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, సిపిఐ, సిపిఎం, అట్లాగే దళిత సంఘాలు, మరి జాగృతి సంస్థ నుంచి కవితక్క గారు అందరూ కూడా మద్దతు తెలిపినందుకు వారికి ప్రత్యేకంగా మేము అభినందన తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గత 3 రోజుల నుంచి వెళ్ళి మా బీసీ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, మేధావి వర్గం అందరూ కూడా సన్నాహక సమావేశంలో, బైక్ ర్యాలీలో, నిన్న జరిగిన బంద్లో కూడా విశేషంగా కృషి చేసినందుకు వారికి అందరికీ ప్రత్యేక అభినందనలు. మరి ఇక్కడ నిన్న జరిగిన బంద్ గురించి చాలామంది ప్రశ్నిస్తున్నారు, మీడియాలలో వస్తున్న చూశాం, ఎవరిపైన ఈ బంద్ అనేది. మేము ఒక్కటే తెలియజేస్తున్నాం ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యంగా మరి బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థ తీసుకున్న ఆలోచన వచ్చిన కాంగ్రెస్కు మా బీసీ సంఘానికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే మరి స్తబ్దంగా ఉన్న ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడుతూ వస్తున్నాయి కాబట్టి 42% రిజర్వేషన్ అనేది కామారెడ్డి డిక్లేర్ చేసింది కాబట్టి వాటిని తప్పనిసరిగా అమలుపరచాలని మేము కోరుతున్నాం. అంతేకాదు, మరి చాలామంది ప్రశ్నిస్తున్నారు, మరి అందరూ పాల్గొన్నప్పుడు ఎవరు చేయాలనేది. మేము ఏమంటున్నాం కదంటే తమిళనాడు రాష్ట్రంలో ఇదే ఉద్యమం జరిగింది. ఆ తమిళనాడు రాష్ట్రంలో బీసీలకు 50% రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీలకు 19% రిజర్వేషన్, మొత్తం 69% రిజర్వేషన్ అక్కడ అమలుపరిచినప్పుడు పక్కనే ఉన్న తెలంగాణలో మరి ప్రభుత్వాలు ఎందుకు అమలుపరచలేవు? మరి దానిపైన మేము కోరేది ఏంటంటే తప్పనిసరిగా ఓ కమిటీని వేయండి. మా బీసీలో చాలామంది మేధావి వర్గం ఉన్నారు, మరి ఉద్యోగస్తులు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. వారితో కమిటీ వేసి తమిళనాడులో మరి ఎట్లనైతే అక్కడ అమలు పరిచిర్రో దాన్ని అధ్యయనం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తే ఖచ్చితంగా మా బీసీలకు న్యాయం జరుగుతుందని మేము ఆలోచిస్తున్నాం.